బంగారం ధర చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా సరికొత్త రికార్డు సృష్టించింది. బుధవారం అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధర తొలిసారిగా ఔన్సుకు $4,000 మార్కును దాటింది. ఈ ప్రభావంతో భారత మార్కెట్లోనూ ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో 10 గ్రాముల బంగారం ధర 1,22,000 దాటి ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకుంది. అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో ఔన్సు బంగారం ధర 4 లక్షలకు పైగానే ఉన్నట్లు తెలుస్తుంది. మరోపక్క $4,002.53 వద్ద ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. అయితే అదే సమయంలో ఎస్ కమోడిటీ ఎక్స్చేంజ్ లో డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్ 0.5% పెరిగి ఔన్సుకు $4,025 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక దేశీ మార్కెట్ విషయానికి వస్తే ఎంసీఎక్స్ లో డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్ ధర బుధవారం ఉదయం ట్రేడింగ్ లో ఏకంగా 1,22,101కి చేరింది. ప్రస్తుతం 0.69% పెరుగుదలతో 1,21,949 వద్ద కొనసాగుతుంది. బంగారం బాటలోనే వెండి కూడా పయనించింది. సిల్వర్ ఫ్యూచర్స్ 0.773% పెరిగి కేజీ ధర 1,46,855 పలికింది.